జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము జూలై నెల లోపల చేయాల్సిన పరిహారాలు ప్రతి ఒక్క రాశి వారికి ఎలా ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మొత్తం జూలై నెల అది మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను గోచర గ్రహరీత్యా ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ పరిహారాలు ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు ఈ పరిహారాలు చేయాలి. జూలై నెల మొత్తం చేయాలి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే మిస్ అవుద్ది, కాదని కాదు, అవుద్ది, ఏదో కారణాల వల్ల కొన్ని మిస్ అవుతుంటాయి. కానీ కాకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి, మంచి జరుగుద్ది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు డైలీ చేసే పూజలు కూడా చేసుకోండి, ఈ చెప్పబోయే పూజలు కూడా మీరు చేసుకుంటే మరీ మంచిది. అండ్ ఇంకో విషయం ఇందులో చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదండి. ఒక్క విషయం ఏంటంటే సమయం, మనకి మనం సమయం ఇవ్వాలి, మనము సమయం ఇవ్వాలి. మన దగ్గర డబ్బులు ఖర్చు పెట్టకండి మీరు, కానీ మీకోసం సమయం ఖర్చు పెట్టుకోండి. మీకోసం మీరు సమయం ఖర్చు పెట్టుకోండి. డబ్బులు అంటే కొందరి దగ్గర ఉంటాయి, కొందరి దగ్గర ఉండవు. కానీ సమయం ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అది వాళ్ళు వాళ్ళ మంచి కోసం కనుక ఖర్చు పెట్టినట్లయితే మంచి జరుగుద్ది. డబ్బు కొన్ని కొన్నిసార్లు ఖర్చు పెడితే చెడు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ సమయం ఒక్కసారి మీరు మంచి కోసం ఖర్చు పెడితే 100% అది తప్పకుండా మంచి జరిగి తీరుద్ది. ఈ రోజు చేసిన పరిహారం, ఈ రోజు మొక్కిన దేవుడికి మొక్కు మీకు ఏదో రోజు ఒక రోజు తప్పకుండా దాని మంచి ఫలితం మీరు పొంది తీరుతారు. ఇప్పుడు మనము ఏ రాశి వారు ఎలా పూజించాలి, ఏ మూడే పరిహారాలు ఉండబోతున్నాయి. ఈ మూడే పరిహారాలు నిరంతరంగా ఈ 30 రోజులు మీరు చేస్తూనే ఉండండి. అని ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఎలాంటి రకమైన ఇబ్బంది మీరు చేసుకోకండి.
సింహరాశి వారు ఈ జూలై నెల లోపల చేయాల్సిన ముఖ్యమైన మూడే పరిహారాలు ఉన్నాయి. మూడే పరిహారాలు ఏంటది? గణపతికి ప్రతిరోజు కొబ్బరి బెల్లం పెట్టండి. అదే రకంగా కొబ్బరి బెల్లం పెట్టిన తర్వాత గణపతికి 21 ప్రదక్షిణలు చేయండి. 21 టైం ప్రదక్షిణలు చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. డైలీ చేయండి. ఇది 30 రోజులు చేయాల్సిన పరిహారం. రెండోది, మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే చనిపోయిన వారు ఎవరైతే పితృలోకంలో వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రతిరోజు నమస్కారం చేయండి. వాళ్ళకి మీరు ప్రతిరోజు నమస్కారం చేయండి. ఎందుకంటే ఈ 15 రోజుల లోపల, అంటే ఈ 30 రోజుల లోపల మీ పితృదేవతలు మీకు స్వప్నం లోపల వచ్చి ఏదో ఒక కొన్ని సూచనలు మీకు తప్పకుండా చెప్పడం జరగబోతుంది. ఇది మీరు తెలుసుకోండి. కాబట్టి మీరు పితృదేవతకి ప్రతిరోజు నమస్కారం చేయండి. కుదిరినట్లయితే పితృతర్పణం ప్రతిరోజు మీకు మీరు బ్రాహ్మణులు అయితే మీకు తెలిసే ఉంటుంది ఎలా చేయాలని. ఒకవేళ లేకపోయినట్లయితే ప్రతిరోజు ఆవుకి ఇంట్లో వండిన పదార్థం తినిపించండి. మీరు చేతులతోటి ఆవుకి ఏదైనా పదార్థం ప్రతిరోజు తినిపించండి. మూడోది ఏంటంటే ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి. దేనితో అభిషేకం చేస్తారు ప్రతిరోజు శివునికి? ప్రతిరోజు శివునికి తేనెతో అభిషేకం చేయండి. తేనె, శివునికి తేనెతో అభిషేకం చేస్తే ఏమవుద్ది? దీని ఫలితం చాలా గొప్పది ఉంది. పంచామృతంలో ఒక అమృతం తేనె కూడా ఉంది. కాబట్టి ఇది చాలా గొప్ప అమృతం. తేనెతో అభిషేకం చేయండి ప్రతిరోజు. ఈ మూడు పరిహారాలు చాలా అవసరం. గణపతి, శివుడు, ఆవు, ఈ మూడు పరిహారాలు మీరు చేయండి. గోచరం లోపల బుధుడు, శుక్రుడు, అదే రకంగా రవి మీకు కొన్ని వ్యతిరేక పరిస్థితుల లోపల కాస్త మీకు ప్రతికూలమైన పరిస్థితి ఇవ్వబోతున్నాడు. 15th July తర్వాత కాస్త కష్టమైతే ఎక్కువగా ఈ సింహరాశి వారికి కనబడుతుంది. ఈ మూడు పరిహారాలు మీరు తప్పకుండా చేయాల్సిందే. శ్రీమాత్రే నమః.